వన్ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. మరొక కొటేషన్: నువ్వు ఒక బ్రాండ్, నువ్వు ఒక సిస్టమ్, నువ్వు ఒక వెపన్, నువ్వు ఒక రాకెట్. నువ్వు ఒక బ్రాండ్, నువ్వు ఒక సిస్టమ్, నువ్వు ఒక వెపన్, నువ్వు ఒక ర్యాకెట్. గుర్తుపెట్టుకో, నీకు నువ్వే సాటి, నీకు ఎవరు సాటి కాదు. గుర్తుపెట్టుకో ఫ్రెండ్, ఈ వీడియో చూసే ఎవరివైనా సరే నువ్వు ఒక బ్రాండ్ అంతే. అనిల్ అంబానీనో, మన అమితాబ్ బచ్చన్, అమితాబ్ బచ్చనో, మహేష్ బాబు ఎవరెవరో కాదు, స్టార్స్ కాదు, సెలబ్రిటీస్ కాదు, నువ్వే నువ్వే ఒక బ్రాండ్ అని గుర్తుపెట్టుకో. నేను ఒక బ్రాండ్ని, నేను ఒక వెపన్ని, నేను ఒక రాకెట్, నేను ఒక సిస్టమ్ని అని నిన్ను నువ్వు క్రియేట్ చేసుకో. అలా ఎదగాలని, నువ్వు ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఎదగాలని క్రియేట్ చేసుకో. వింటున్న ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరూ ఒక బ్రాండ్ అంబాసిడర్ గుర్తుపెట్టుకో. ఎక్కడి నుంచో పుట్టరు, మనలోంచే పుడతారు బ్రాండ్ అంబాసిడర్స్, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఒక వెపన్, నువ్వు ఒక సిస్టమ్, నువ్వు ఒక వె వెపన్, నువ్వు ఒక రాకెట్, నువ్వు ఒక బ్రాండ్, గుర్తుపెట్టుకో. ఓకేనా? బ్రాండ్ ఎక్కడో రాదు, నీలోంచే వస్తుంది, నీలోంచే వస్తుంది. దమ్ము ఇక్కడ ఉండాలా, ఓకేనా? సామాన్యంగా బ్రతుకు. జంతువులు బ్రతుకుతున్నాయి, మనం బ్రతుకుతున్నాం. వద్దొద్దు, దయచేసి నువ్వు ఒక బ్రాండ్ అని గుర్తుపెట్టుకో, ఓకేనా? నిన్ను నువ్వు మలుచుకో ఫ్రెండ్, నిన్ను క్రియేట్ చేసుకో, నిన్ను ఇంప్లిమెంట్ చేసుకో, అప్డేట్ అవ్వు. నువ్వు ఒక బ్రాండ్, నువ్వు ఒక వెపన్, నువ్వు ఒక రాకెట్, నువ్వు ఒక సిస్టమ్ అంతే.